హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బిందు కొండవీటి. నేనైతే చాలా బాగున్నాను. ఫైనల్గా ఈరోజు మేము టూ ఇయర్స్ తర్వాత ఇండియా వెళ్తున్నాము. ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఉదయాన్నే ఫ్లైట్ ఉండడం వల్ల ఏం తినకుండా బయలుదేరిపోయాము. సో దారిలో మెక్డొనాల్డ్స్ దగ్గర ఫుడ్ తినేసి వెళ్తున్నాము.
భార్య బ్యాగ్లో తింటున్నాను మళ్ళీ. హలో బాయ్స్, మేము ఇండియా ఉన్నాం బాయ్స్.
Bye guys. అది చక్రాలు వేసుకున్నాడు వాడు. ఇంకా
ఇంకా
గైస్, ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. వెదర్ వల్ల మాకు ఫ్లైట్ టూ అవర్స్ డిలే అయ్యింది. సో ఇంకా బ్యాగ్స్ చెక్ ఇన్ చేసేసి డ్యూటీ ఫ్రీలో మొత్తం షాపింగ్ చేసాము. అలాగా ఎయిర్పోర్ట్ మొత్తం తిరుగుతూ ఉన్నాము, టైం గడవాలి కదా అని చెప్పి.
ఏమి ఇస్తారని ఏమి ఇయ్యరు.
జానీ జానీ వాకర్ డబుల్ బ్లాక్ ఉన్నాయి.
తీసుకుంటున్నావా?
తీసుకోవాలి ఏదైనా ఒకటి. హైదరాబాద్లో తక్కువ ఉంటాయని అన్నారు, మనం హైదరాబాద్లో తీసుకున్నాం బెటర్. డబుల్ బ్లాక్ ఎంత ఉంది? స్టిక్కర్ వేసి డ్యూటీ ఫ్రీ స్టిక్కర్ వేసి
తీసుకున్నారా? ఏం తీసుకున్నారు?
ఇది ఒకటి, అదొకటి. Black
అదొకటను ఇది జాక్ డానియల్స్ ఏమంటే నువ్వు చెప్పింది జాక్ డానియల్స్.
Black label, double black ఇదేగా.
ఓకే, ఎవడైనా ఆపితే అది వదిలేయమంటావు, ఇది తెమ్మంటావు.
చెప్పు, అలసిపోయావా? బ్యాగులో కాపలా ఉంటున్నావా?
ముందు బోర్డింగ్ పాస్ స్కాన్ చేస్తాడు. ఇగో ఈయన అడిగి చెప్తాడు.
డైరెక్టింగ్.
ఫోన్ తెచ్చిపోదాం.
ఫైనల్లీ మా ఫ్లైట్ రెడీగా ఉంది. సో గైస్, మాకు లెవెన్ అవర్స్ జర్నీ. సో ఆ లెవెన్ అవర్స్లో ఫుడ్, డ్రింక్స్ ఏవైతే ప్రొవైడ్ చేస్తారో అవన్నీ నేను మీకు చూపిస్తాను.
Hand baggage must be placed under the seat in front of you or carefully above in an overhead locker so it doesn't block any aisles or exits.
చూడటం.
Working alongside me in the World Traveller and World Traveller Plus cabin is in-flight lead Andrew. A special welcome to those of you returning from our respective club and those of you joining from our One World Alliance partners. May I remind you to keep your seatbelt fastened whenever you're seated. It must remain securely fastened whenever the seatbelt sign is on. When opening overhead lockers, please take care as items may have moved and could fall out and cause injury. As a reminder, smoking, including e-cigarettes, vaping and the use of other smoking devices is not permitted at any time whilst on board. And this does include the
ఫైనల్గా హైదరాబాద్లో ల్యాండ్ అయిపోతున్నాము. చాలా ఎగ్జైటెడ్గా అనిపిస్తుంది.
ఏం లేరా?
మొత్తం తెంచమని అద్దాలు ఏమంటే ఇది ఓకేనా?
సో మేము ఇప్పుడు ఇండియా ఎందుకు వచ్చాము, ఏంటి అనేది మీకు షార్ట్స్ చూసి ఇప్పటికే అర్థమైపోయి ఉండాలి. బట్ అప్కమింగ్ వీడియోస్ నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. Please watch and subscribe my channel. Thank you so much for watching this vlog. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you so much guys. Bye.